హలో ఆల్, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel Himmu and Saadhvi vlogs. చూస్తేనే తెలుస్తుంది కదండి, నాటు పుట్టగొడుగులు. నాటు పుట్టగొడుగులు అనేది రైనీ సీజన్లో పల్లెటూర్లలో పుట్ల మీద బాగా దొరుకుతూ ఉంటాయండి. ఇప్పుడు సిటీస్లో కూడా అమ్మేస్తున్నారు, బట్ కాస్ట్ ఎక్కువ. ఎవరైనా పల్లెటూర్లలో ఉండే వాళ్ళు ఇస్తే బాగుండని చూస్తూ ఉంటాం కదా. నాకైతే మా అన్నయ్య వాళ్ళు ఇచ్చారండి. ఫస్ట్ అయితే కడాయి తీసుకుని ఆయిల్ వేసి హీట్ అయిన తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ వేసేసుకుని కొంచెం పసుపు, అలానే కొంచెం సాల్ట్ అయితే వేసేసుకుని ఈ ఉల్లిపాయ ముక్కలు అనేది వేయించుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది నేను మర్చిపోయాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి, బాగుంటుంది. అలానే నెక్స్ట్ అయితే మష్రూమ్స్ అండి, బాగా శుభ్రంగా కడుక్కోవాలి. కల్లుప్పు వేడి నీళ్ళల్లో వేసి, లేకపోతే ఇసుక ఇసుకగా ఉంటుందన్నమాట. ఎక్కువ వాటర్లో వేసి కడుక్కోవాలి. ఇంకా నెక్స్ట్ అయితే అవి వేసిన తర్వాత ఒక 10 మినిట్స్ అయితే ఇలా మూత పెట్టేసి మగ్గనివ్వాలండి. తర్వాత ఈ విధంగా మగ్గిన తర్వాత చూడండి, ఇలా వచ్చిన తర్వాత కొంచెం సాల్ట్, రుచికి సరిపడా ఉప్పు, కారం అనేది వేసేసుకున్నాను. నెక్స్ట్ అయితే కొంచెం మగ్గనిచ్చిన తర్వాత ఇలా వాటర్ అయితే కొంచెం సరిపడా వాటర్, ఒక చిన్న కప్పు వాటర్ అయితే వేసేసుకోవాలండి. సెమీ గ్రేవీతో అయితే మనం ఈ కర్రీ వండుకుంటున్నాము. కొంచెం అవి మగ్గిన తర్వాత, వాటర్ వేసి మగ్గిన తర్వాత ఈ విధంగా అయితే ధనియా జీరా పౌడరు, గరం మసాలా వేసేసుకుని కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకుని ఇంకాసేపు అనేది మగ్గనివ్వాలండి. కొంచెం ఎక్కువసేపే ఉడుకుతుంది mushroomscurry. చూడండి, ఈ విధంగా అయితే మగ్గిపోయిందండి. ఇంకా సెమీ గ్రేవీతో అయితే మనకి కర్రీ రెడీ అయిపోయింది. ఈ స్టేజ్లో మనమైతే స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. కొంచెం అయితే కొత్తిమీర కూడా వేసేసుకున్నా నేను, బాగుంటుంది కదా. నాన్ వెజ్ టేస్ట్ అనేది వస్తుందండి మసాలా ఇవన్నీ వేయడం వల్ల. రైస్లోకి, రోటీలోకి కూడా బాగుంటుందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి బాబు.